హాయ్ అండి, మీ పేరు?
నమస్కారం మేడం.
నమస్తే.
నా పేరు మోహన్ రెడ్డి అండి.
మోహన్ రెడ్డి గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తిరుపతేనండి, లోకల్.
తిరుపతి లోకల్. అసలు తిరుపతిలో ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయరా ఏంటి?
ఇన్వెస్ట్ చేస్తారు, అది వాళ్ళు ఆశ ఎక్కువ పడి దానివల్ల నష్టం కూడా అదే విధంగా వస్తుంది చాలామందికి. ఇంకేం లేదు.
అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ఆశ ఎక్కువ పడకూడదా?
వాళ్ళు ఆశ ఎక్కువ పడకూడదండి, నిదానంగా ఉంటే, పేషెన్సీ ఉంటే. అదే ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు పేషెన్సీగా ఉంటారు. బట్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వెంటనే నాకు వచ్చేయాలంటారు. అది దానివల్ల అది దానివల్ల ఇంకేం లేదు.
మీరు ఇన్వెస్ట్ చేస్తారా?
మేము ఇన్వెస్ట్ చేస్తాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
నేను లాస్ట్ ఒక 7 ఇయర్స్గా ఇన్వెస్ట్ చేస్తాను.
7 ఇయర్స్ నుంచి.
7 ఇయర్స్గా ఇన్వెస్ట్ చేస్తాను.
ఎంత సంపాదించారు?
మేబీ ఒక 35 ల్యాక్స్,
35 lakhs. ఎంత ఇన్వెస్ట్ చేశారు?
అప్పుడు ఒక 20 ల్యాక్స్.
20 lakhs invest చేసి 35 lakhs తీసుకున్నారు మీరు. చాలా గ్రేట్ అండి.
అవును మేడం.
ఈ సెషన్ ఎలా అనిపించింది మీకు?
ఈ సెషన్ చాలా బాగుందండి. ఈ సెషన్లో సార్ చెప్పింది, సార్ చెప్పారు మినిమం 8 ఇయర్స్ ఉంటే నష్టం అనేది రాదు, కంటికే కనిపించదు. ఉండని దానివల్ల నష్టం వస్తుంది. ఈ రోజు పెట్టి రేపు రావాలని కోరుకునేది అది కరెక్ట్ కాదు.
అవును.
సార్ చెప్పినట్టు మినిమం 8 ఇయర్స్ ఉంటే, నేను హిస్టరీ చూసాను, మినిమం 8 ఇయర్స్ ఉంటే నష్టం అనేది 1 రూపీ కూడా లేదు.
ఓకే, మీరు అబ్జర్వ్ చేశారా?
ఖచ్చితంగా మీరు కూడా చూడండి, 1 రూపీ కూడా రాదు. మినిమం 8 ఇయర్స్ సార్ చెప్పినట్టు ఉంటే 1 రూపీ కూడా రాదు.
ఓకే, శేషు గారి గురించి ఏం చెప్తారు మీరు?
శేషు గారు మంచి అనలిస్ట్. ఆయన ఫ్యూచర్ ముందే ఆలోచించి చెప్తాడు. ఇప్పుడు షేర్ కూడా ఫ్యూచర్లో అది ప్రొడక్షన్ ఉందా లేదా అనేది ఇప్పుడు ఆలోచించి చెప్తారు.
అంటే చాలా మంది ఇన్స్టెంట్ గా పిక్ చేసుకోవాలని చూస్తారు. అంటే ఇప్పుడు ఇందాక చెప్పారు శేషు గారు, వాటర్ థీమ్ అని, ఆ థీమ్ అని, ఈ థీమ్ అని, రకరకాల థీమ్స్ ఉన్నాయి, రకరకాల ఇన్వెస్టర్స్ ఉన్నారు.
అవునవును, అవును అవును, కరెక్ట్.
సో వాళ్ళతో కంపేర్ చేస్తే ఈయన ఎలా డిఫరెంట్ మీకు?
అదే ముందే ఆయన రేపు బ్యాడ్ రెండు చెప్తారు, మంచి చెప్తారు, చెడు చెప్తారు. దాంట్లో మనము తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, ప్రాఫిట్ మాస్టర్ గురించి ఏం చెప్తారండి? ఫాలో అవుతున్నారా ఛానల్ని?
ప్రాఫిట్ మాస్టర్ గారు నేను ఖచ్చితంగా చాలా మార్నింగ్ నా డైలీ మార్నింగ్ నిద్ర లేగానే చూసేది ఫస్ట్ ప్రాఫిట్ మాస్టర్.
నమ్మచ్చా?
100% నేను కానీ చూపిస్తాను.
ఓకే,
నా డైలీ యూట్యూబ్ ఛానల్లో నాదెలా చూపిస్తాను. ఫస్ట్ ఓపెన్ చేస్తే నేను యూట్యూబ్ ఫస్ట్ ప్రాఫిట్ మాస్టరే. సార్ది నేను మార్నింగ్ న్యూస్ చూడండి నాకు డేట్. ఒకవేళ సార్ ఒక్కొక్క రోజు పెట్టరు, అప్పుడు కూడా Nagendra sai అంటే ఆయన బిజీగా ఒకవేళ బయట షెడ్యూల్లో ఉంటారు కదా, అప్పుడు కూడా ఆ న్యూస్ మిస్ అయ్యానంటే కొంచెం నాకు ఫీలింగ్ ఉంటుంది ఖచ్చితంగా.
Nagendra sai గారా? అంటే న్యూస్ చూస్తారు, ఓకే, దాన్ని బేస్ చేసుకుని ఆ రోజుకి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారా?
లేదు, న్యూస్ చూసుకుని ఆ న్యూస్ మనం అప్డేట్లో ఉంటాము. ఒకవేళ మనం ఇన్వెస్ట్ చేసిన చూస్తూ ఉంటాము.
అప్డేట్స్ కోసం చూస్తారు.
మార్నింగ్ ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంది అనుకోండి, సార్ చెప్తారు ఈ సెక్టర్ పడిపోతుంది, ఈ షేర్ ఈ విధంగా పడుతుంది, దాని కింద బ్యాడ్ న్యూస్ ఏమని గుడ్ న్యూస్ అని ప్రతి ఒక్కటి చెప్తారు సార్. అట్లే గోల్డ్ గురించి కూడా చెప్తారు, అన్ని గురించి చెప్తారు, అన్ని అసెట్ క్లాస్.
మీరన్నది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇన్వెస్ట్ చేసిన తర్వాత రోజు P&L check చేస్తూ ఉంటారు, దానికంటే న్యూస్ చెక్ చేస్తారు. రైట్, వాస్తవాలు తెలుసుకుని ఇన్వెస్ట్ చేసుకోవాలి.
వాస్తవం తెలుసు. అవును, అంతే అంతే.
రైట్ అండి, thank you so much అండి.
Welcome.
Please like, subscribe and share our videos.